పారిజాతంపై శివనారాయణ సీరియస్ అవుతాడు. వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు. అందరం సంతోషంగా తింటుంటే ఆ అన్నంలో విషం కలుపుతున్నావా అని అంటూ ఉంటాడు. నోరు మూసుకుంటుంది పారిజాతం. అత్తయ్యను ఏమీ అనకండి మావయ్య, నా గురించి మీరంతా ఆలోచిస్తున్నారు, నా కోసం ఇదంతా చేస్తున్నారు. మీలో మీరు మాటలు అనుకోవడం నాకు ఇష్టం లేదు. నాకు నా కూతురు పెళ్లి చూడాలని కోరిక, కానీ అంతవరకు బ్రతుకుతానో లేదో అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది సుమిత్ర. నేను నిన్ను కాపాడుకుంటాను మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీ కూతురు ఉండగా నీకు ఏమీ కాదు, నీ కూతురు ప్రాణం అడ్డుపెట్టి నీ ప్రాణం కాపాడుకుంటుంది. ఏం దీపా నిజమే కదా అని అంటుంది జ్యోత్స్న. నువ్వు నా పెళ్లి చేస్తావు, నా పిల్లలతో ఆడుకుంటావు, నీ మనవళ్లతో నీ మనవళ్లకు అన్నం తినిపిస్తావు అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాటలకు దీపా కార్తీకులతో పాటు పారు కూడా షాక్ అవుతుంది. నా ప్లాన్ వేరే ఉంది, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక మరోవైపు దీపా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. జ్యోత్స్న ఏదో చేయబోతుంది బావా, చాలా పెద్ద ప్లాన్ చేసింది అని అంటూ ఉంటుంది దీప. రిపోర్ట్స్ రాకుండా అడ్డుకుంటుందా, డాక్టర్ని కొనేసిందా అని అడుగుతుంది దీప. ఆ డాక్టర్ అలాంటి వ్యక్తి కాదు అని అంటూ ఉంటాడు కార్తీక్. జ్యోత్స్న ఏం ప్లాన్ చేసినా నిజం బయటపడక తప్పదు అని అంటూ ఉంటాడు. సేమ్ టైంలో జ్యోత్స్న పారు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం ప్లాన్ వేశావే అని అడుగుతుంది పారు. చెప్పను గ్రాని అని అంటుంది జ్యోత్స్న. నాకు కూడా చెప్పకుండా ఎలాగే అని పారు అడగడంతో ఏం చేయను, సైలెంట్గా పక్కకు తప్పుకుంటాను అని అంటుంది జ్యోత్స్న. నేను ఆఫీసులో ఫ్రాడ్ చేసి పక్కన పెట్టిన డబ్బు వేరే అకౌంట్లో సేఫ్గా ఉంది. నేను ఇంట్లో నుంచి పోయానంటే నా కోసం వెతుకుతారు. దీపే వారసురాలని చెప్పడానికి దాసులేడు. అమ్మను బతికించడానికి నేను రాను, అమ్మ చచ్చిపోతుంది, ఆ తర్వాత ఎలా రావాలో వచ్చి ఈ ఇంటిని ఎలా ఏలాలో నాకు తెలుసు అని మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. దాసుకు ఫుడ్ పెడుతూ ఉంటాడు రౌడీలు. మేము మంచోళ్ళం కాదు, ఇంకొకసారి పారిపోయే ప్రయత్నం చేయకు అని అంటూ ఉంటారు. మీరు నన్ను ఏం చేయలేరు అని అంటూ ఉంటాడు దాసు. మా మేడం చెప్తే నిన్ను చంపేయడానికి కూడా మేము సిద్ధం అని అంటూ ఉంటారు రౌడీలు. అప్పుడే జ్యోత్స్న వాళ్ళకి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ ఆన్ చేయమంటుంది. నీకు ఫుడ్ పెట్టేది నువ్వు బ్రతకడానికి, ఇక్కడికి వచ్చి నిజం చెప్పడానికి కాదు అని జ్యోత్స్న అంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో జ్యోత్స్న, నేను నిజం చెప్పనంత మాత్రాన నిజం బయటపడదు అనుకోకు. నీ అంతట నువ్వే వారసురాలు ఎవరో చెప్పి తప్పుకుంటే మంచిది. చేసిన తప్పు సరిదిద్దుకో జ్యోత్స్న అని అంటూ ఉంటాడు దాసు. నిజమే, మీ అమ్మ చేసిన తప్పును నేను సరిదిద్దుతాను, ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అంటే దీపను ఏమైనా చేస్తుందా అని మనసులో అనుకుని దీపను ఏం చేయకు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు దో దాసు. ఇక కోపంగా ఫోన్ కట్ చేసి తలెత్తి చూసి షాక్ అవుతుంది Jyotsna. Thank you so much for watching.